భగవంతుడు అనేటువంటి వాడిని ప్రతి ఒక్కరికి తెలియజేయాలి అనేటువంటిది మా సంకల్పం అండి. ఆదిశంకరాచార్య స్వామి, రామానుజాచార్యులు, మధ్వాచార్యులు, అదే తాళపాక అన్నమాచార్యులు, వీళ్ళందరూ చెప్పిన అందరూ సమానమే.
ఓకే. అవును.
అన్నమాచార్య స్వామి వారు రాజు బంటు అందరూ ఒకటే అనేటువంటి దాన్ని ఎలా అయితే చెప్పారో ఆ సిద్ధాంతాన్ని పూర్తిగా నమ్మి పూర్తిగా అందరూ సమానమే అనేటువంటి దాన్ని మన సమతామూర్తి ఎలా అయితే తెలియజేశారో ఆ యొక్క ఆచరణలోనే ఉండాలి అనేటువంటి సత్సంకల్పంతో మనం ఈ మార్గాన్ని ఎంచుకున్నామండి.
అవును. అంటే మీకేం ఇట్లాంటి భయం ఏం లేదా? అంటే ఎక్కడికైనా వెళ్ళిపోతారు, పడవలేసుకొని వెళ్ళిపోతారు, గోదావరిని అది ఆల్మోస్ట్ ఈదినంత పని చేస్తారు. ఎవరికన్నా కష్టం వచ్చింది అంటే నిజంగా అంటే మీరు మన వాళ్ళు చెప్తుంటే నాకు ఏది మన మొసలిని రక్షించడానికి విష్ణుమూర్తి పరిగెత్తినట్టే అనిపిస్తుంది మీ కథనాలన్నీ చూస్తుంటే నిజంగా.
<laughs> అలా ఏం కాదండి. అంటే భగవద్ అనుగ్రహం అనేటువంటి మనతో పాటే ఉంది, నృసింహస్వామి ఉన్నారు అనేటువంటిది, అవతల కష్టంలో ఉన్నటువంటి వాడికి సాయం చేయాలి అనేటువంటి సంకల్పం మన దగ్గర ఉంది, అందులో జెన్యూన్ ఉంది కాబట్టి భగవంతుడే కాపాడతాడు.
ఓకే. ఎస్. అవును, నిజంగా జెన్యూన్ అంటే ఇంకా జెన్యూనే, ఎందుకంటే నేను చూశాను కాబట్టి నేను చెప్పగలను ఇది ప్రత్యక్షంగా. ఈ సంకల్పం ఎలా తీసుకున్నారు అసలు?
అంటే 2000 నేను ahobilam మఠంలో ప్రధానార్చకుడిగా పనిచేసి సుమారు 18 సంవత్సరాల నుంచి చేస్తున్నానండి.
అవును. అబ్బో.
అయితే నృసింహ సేవావాహిని అనేటువంటి వ్యవస్థని 2017 సంవత్సరంలో ఏర్పాటు చేసాం.
ఓకే.
అప్పటి నుంచి కూడా వివిధ కార్యక్రమాలతోటి మనం ప్రజల్లో మమేకమై తిరుగుతున్నామండి.
అంటే ఇట్లా చేయాలని మీకు ఎందుకు అనిపించింది? అంటే నిత్య నిత్య అర్చనలు ఇట్లాంటి వాటిలో మునిగి తేలాల్సిన మీరు ఈ పని చేయాలి, మనమే చేయాలి, నేనే చేయాలని ఎందుకు తీసుకున్నారు అసలు?
అంటే భక్తుడికి కష్టం వస్తే భగవంతుడికి ఎలా అయితే మనం చెప్పుకొని మనం వెళ్తున్నామో, ఏదైనా ఒక ఆలయంలో ఏదైనా పూజాది కార్యక్రమాలు జరుగుతున్నప్పుడు ఆ పూజాది కార్యక్రమాల గురించి మనం అయితే ఎలా అయితే భగవంతుడికి నివేదన చేసో లేకపోతే అర్చన పూజ హోమాలు చేస్తున్నాము, అలాగే ఒక భక్తుడికి కష్టం వచ్చితే కూడా వాడి ఇంట్లో మనం ఉండాలి అనేటువంటి సంకల్పమే ఏమందండి.
అవును. ఓకే.
ఎందుకంటే బయట నేను చాలా గమనించాను, ఒక కన్వర్షన్ ఉండేటువంటి ప్రాంతాల్లో వెళ్తే ఒక ఫాస్టర్ కావచ్చు, పదే పదే ఒక కుటుంబాన్ని తిరిగి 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 వెళ్తుంటాడు.
ఎస్.
ఆ కుటుంబం దగ్గరికి 10 సార్లు వెళ్తాడు, 11వసారి వీళ్ళు మతం మారడేటువంటి ఇలాంటి ప్రయత్నాలు.
అవును.
అంటే సామాన్యంగా ఉండేటువంటి ఒక వ్యక్తి చేస్తున్నటువంటి వ్యవస్థలో ఇంత ధార్మికమైనటువంటిది, ఇంత సనాతనమైనటువంటి దాంట్లో మనం ఎందుకు చేయలేకపోతున్నాం అనేటువంటి దాంట్లోనే మనం పూర్తిగా వెళ్ళి చేస్తున్నామండి.
ఓకే. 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 నేను చూశాను, ఒక క్రిస్టియన్ ఇల్లు కాలిపోయినా ఆ ఇల్లు కట్టించిస్తారు.
ఒక నరసింహస్వామి ఒక శివాలయం పునరుద్ధరణ కావాలంటే మీరే వెళ్ళి చేస్తారు. అంటే ఒక బొడ్రాయి, ఒక ఊరికి బొడ్రాయి కావాలన్నా మీరే చేస్తారు. అంటే మీలో నాకు స్వార్థం ఎక్కడ కనబడలేదు. అంటే మీరు నృసింహ సేవా వాహిని మీది, కానీ ఎక్కడ నరసింహస్వామి విగ్రహాలు పెట్టాలనో మీరు వెళ్ళాల, వాళ్ళకి ఏది కావాలో అది ఇస్తున్నారు.
మనం మనకున్న దాన్ని వాళ్ళపైన రుద్దడం కాదండి, అంటే వాళ్ళకి ఏది అవసరమైతే అది చేయాలి. ఇప్పుడు ఆకలి వాడికి అన్నమే పెట్టాలి. ఆకలి వాడికి నేను ఇంకోటి చేస్తాను ఇంకోటి చేస్తానంటే ఉపయోగం లేదు కదా.
<laughs>
అలానే ఆ ప్రాంతంలో వాడికి ఏది అవసరం, వాస్తవంగా క్రిస్టియన్ కుటుంబానికి సంబంధించినటువంటి ఇబ్బంది వచ్చినప్పుడు పూర్తిగా ఇల్లులు తగలబడిపోయాయండి.
అవును.
తగలబడిపోయినప్పుడు ఆ సమయంలో వారి దగ్గరికి వెళ్ళి ఆ కష్టం ఉంది అంటే నిత్యావసర వస్తువులు అందజేసాం.
ఓకే.
అక్కడ ఉండేటువంటి పాస్టర్ కూడా వారికి ఏం చేయలేకపోతున్నాడు. సరే మన వంతు ప్రయత్నం చేద్దామని మన భక్త బృందానికి తెలియజేసాం, ఇలా ఒక కుటుంబానికి ఇబ్బంది ఉంది అని చెప్పి. వెంటనే మన భక్తులందరూ కూడా చాలామంది సహకరించారు. వెంటనే వాళ్ళకి వెళ్ళి ఆ రేకులు ఇప్పించడం, ఆ సిమెంట్ అవన్నీ కూడా అందజేయడం జరిగిందండి. అలానే శివాలయానికి సంబంధించింది అయితే పూర్తిగా 10 సంవత్సరాల నుంచి కూడా మూతపడి ఉన్నటువంటి శివాలయం అండి.
అవును.
ఆ 10 సంవత్సరాల శివాలయం మూతపడితే దాన్ని తెరవడానికి అందరూ ఇబ్బంది పడుతున్నారు. అక్కడికి వెళ్తే ఏదో ఎవరు చనిపోతారు అనేటువంటి బాగా మూఢనమ్మకం ఉంది.
అవును.
సరే భగవంతుడు అయితే సాడిస్ట్ కాదు కదా అనేటువంటి దాంతో మనం వెళ్ళి తిరిగి పునరుద్ధరణ చేసి మంచి ఆలయానికి రంగులు అద్ది అన్ని చేసి నిత్యం ఇప్పుడు రోజు పూజాది కార్యక్రమాలు జరిగేటువంటి విధంగా ఏర్పాటు చేసాం. మన నృసింహ సేవావాహిని భక్త కుటుంబం అంతా కలిసి.
అవును, చూశాను కదా నేను, బ్రహ్మాండంగా అద్భుతంగా ఉంది అక్కడ కూడా. సో మీకు ఎట్లా దీనికి కావాల్సిన శక్తియుక్తులను ఎలా సమకూర్చుకుంటున్నారు?
అంటే నృసింహ భక్త కుటుంబం అనేటువంటి ఈ కుటుంబంలో కొన్ని వందలాది మంది ఉన్నారండి, వేలాది మంది ఉన్నారు.
ఓకే.
మనం ఏం చేస్తున్నప్పటికీ కూడా ప్రతిరోజు కూడా మనం చేసేటువంటి డైలీ యాక్టివిటీ ఏదైతుందో మనం సామాజిక మాధ్యమాల్లో అంటే మన నృసింహ సేవానికి సంబంధించినటువంటి వాళ్ళకి తెలియజేస్తే ఏది అవసరమో వాళ్ళు సమకూర్చేటువంటి ప్రయత్నం చేస్తున్నారండి.
అవును.
అంటే నా మీద ఉన్నటువంటి నమ్మకం, అంటే ప్రతి కుటుంబానికి పెద్ద కొడుకుగా నన్ను భావించి చేస్తారు.
అవునండి. అవును. అవును. అవును.
ఆ విధంగానే మనం ఇప్పటిదాకా కార్యక్రమాలు చేస్తున్నాం.
నేను ఆశ్చర్యపోయాను. ఆవిడ నాకు ముగ్గురు కొడుకులు అంది. నాకు ఫస్ట్ అర్థం కాల, ముగ్గురు కొడుకులు అంటే నాకు 2 సార్లు చెప్పు, ముగ్గురు ఎవరమ్మా అంటే ఆ స్వామీజీ కూడా నా కొడుకే అని చెప్తుంటే నిజంగా నాకైతే కళ్ళలో నీళ్ళు వచ్చినాయి. అదే ఇంత బాగా గురుగారిని అడాప్ట్ చేసుకున్నారు వీళ్ళు అని.
అంటే ప్రేమను అంతలాగా పొందామండి. అంటే ఎన్ని జన్మల పుణ్యం ఉంటేనే అది జరుగుతుంది. అంటే కొన్ని వందల గ్రామాల్లో మనల్ని అలా తీసుకోవడం అనేటువంటిది మా తల్లిదండ్రుల వారి అదృష్టం, నా అదృష్టం, ఇవన్నీ కూడా.
కదా నిజంగా. ఓకే. ఇంకా ఎట్లాంటి కార్యక్రమాలు చేస్తున్నారు? అంటే మీ యొక్క నృసింహ సేవా వాహిని అనేది చాలా అద్భుతంగా చేస్తుంది అని నాకు లోకల్ మీడియాలో కానీ పూర్వ ప్రముఖులు కానీ చాలా మంది చెప్పారు. ఎలాంటి కార్యక్రమాలు టేకప్ చేస్తున్నారు మీరు?
అంటే ఫస్ట్ ఈ నృసింహ సేవావాహిని ప్రారంభమైంది చిన్న కోలాటాలు, భజన బృందాలను ఏర్పాటు చేస్తూ ధర్మ ప్రచారం చేయాలి అనేటువంటి సంకల్పం.
అచ్చా. ఓకే.
ఆ విధంగా కొనసాగుతున్నటువంటి సమయంలో కరోనా విపత్కర పరిస్థితి రావడం, ఆ సమయంలోనే అందరికీ ఆకలికి, ఆహారానికి అన్నిటికీ ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు రావడం, ahobilam లో ఉండేటువంటి దేవుణ్ణి మోసేటువంటి బోయిలకి ఏదో సహాయం చేయాలనేటువంటి చిన్న సంకల్పంతో ప్రారంభం చేశాము దాన్ని.
అవును. ఓకే.
అది ఒక పెద్ద వటవృక్షమై కొన్ని లక్షలాది మందికి ఆహారాన్ని అందించేటువంటి ప్రయత్నం చేసాం ఆ సమయంలో.
అవునండి. నిజం.
కరోనా రోగులకి వాళ్ళందరికీ కూడా మనం మందులు కావచ్చు, ఆ చనిపోయినటువంటి వారికి దాన సంస్కారాలు చేయడం కావచ్చు, ఇవన్నీ కూడా ఆ సమయంలో ప్రారంభం చేసామండి. అప్పటి నుంచి ఆ బాధ్యత ఇంకా ఎక్కువ ఎక్కువ పెరగడం జరిగింది.
అవును.
గోదావరి వరదలు వచ్చేటప్పటికి అది ఇంకా విపరీతమై కొన్ని వందల గ్రామాలకి మనం ఆహారాన్ని అందించడం, నిత్యావసర వస్తువులు ఇవన్నీ కూడా మనం స్వయంగా ఉండి చేసాము.
కాదు గురుగారు, గోదావరిలో పడవలు నిషేధించిన రోజు, అంటే అసలు పడవ ఎక్కకూడదని చెప్తే కూడా అటువైపు ఎవరో కష్టాల్లో ఉన్నారు, పిల్లలు ఆకలితో అలమటిస్తున్నారని చెప్పి మీరు బలవంతంగా పడవ వేసుకొని వెళ్ళారే, వెనక్కి వస్తానని అనుకున్నారా?
అంటే వాస్తవంగా అవతల వైపు అక్కడ దాకా, అంటే ఇక్కడి నుంచి సుమారు 70-80 కిలోమీటర్లు వెళ్ళాలి.
అవును.
ఆ 70-80 కిలోమీటర్లు వెళ్ళడానికి కూడా అన్ని గుట్టలు అన్నీ దాటి వెళ్ళామండి. అక్కడికి వెళ్ళిన తర్వాత నిండు గోదావరి ఉంది, పడవలు ఎవరిని అలౌ చేయట్లేదు అని చెప్పారు.
అవును
అక్కడ ఆ సమయంలో ఉండేటువంటి ఎంఆర్ఓ గారిని వీళ్ళని పర్మిషన్ తీసుకొని గోదావరి, నిండు గోదావరి పైన పడవ వేసుకొని వెళ్ళాం. కానీ విపరీతమైనటువంటి భయం వేసింది మాకు కూడా.
కదా అసలు.
అంటే 70-80 గోదావరి ఉన్న సమయంలో మేము వెళ్ళడం, అంత గోదావరి చూడంగానే ఒక రకమైనటువంటి భయం వచ్చింది. కానీ అక్కడ ఆ సమయంలో ఆకలి అయ్యేటువంటి వాడికి ఆహారాన్ని అందించిన తర్వాత ఆ భయం అంతా పోయిందండి. అంటే భగవంతుడే అక్కడ ఆ కార్యక్రమం చేయించడానికి తీసుకెళ్ళాడేమో, కాబట్టి ఏ ఇబ్బంది జరగదు అనుకున్నాం.
ఓకే.
భగవంతుడి దయ వల్ల క్షేమంగా మళ్ళీ ఇంటికి వచ్చాం. చాలాసార్లు తర్వాత మనం ఆహారం తీసుకెళ్ళాం కానీ ఎప్పుడు భయం అనిపించలేదు మనకు.
భయం అనిపించలేదు. రైట్. అంటే అక్కడ ఉండే వన్యప్రాణులకు కూడా మీరు ఎప్పటికప్పుడు వెళ్ళి అరటి పళ్ళు ఇవ్వడం కానీ, వాళ్ళ కోసం నీటి గుంటలు ఏర్పాటు చేయడం కూడా చేస్తున్నారంట కదా.
అంటే కోతులకి ఫస్ట్లో కరోనా టైంలో ఎవరు కూడా bhadrachalam కి వచ్చేటువంటి యాత్రికులందరూ కూడా కోతులకి ఏదో రకమైనటువంటి ఫుడ్ దొరికేదండి.
అవును.
కరోనా టైంలో ఆ ఫుడ్ దొరికే పరిస్థితులు ఉండవు కాబట్టి మనం ప్రతిరోజు కూడా అరటిపళ్ళు, అన్నం తయారు చేసుకుని వెళ్ళి రోజు వాటికి వేయడం ఒక అలవాటు చేసుకున్నాం.
అవును.
మేము వేయడం ప్రారంభం చేసినప్పటి నుంచి చాలా కుటుంబాల్లో వాళ్ళు కూడా ఇది మంచి కార్యక్రమం అని చెప్పి వాళ్ళు కూడా వెళ్తున్న సమయంలో కొన్ని పనులు ఎక్కువ తీసుకొని వెళ్ళి వాటికి వేయడం ఇలా చేస్తున్నారు. చాలా అద్భుతంగా ఉందండి.